హాయ్, నమస్తే అండి. Welcome to our channel. nenu mi radhika ramesh vlogsకి రొయ్యల కూర వండుతున్నానండి. ఆయిల్ అయితే పోసిన, ఇంకొక స్పూన్ పోసిన, 3 స్పూన్స్ పోసానండి. స్కిప్ మిస్ అయింది అది. నేనైతే రొయ్యలకి మామిడికాయ కూడా ఒకటి తీసుకున్నా అండి, చిన్నది. ఆనియన్స్ ఒక 2-3 పెద్దవే కట్ చేసుకొని పెట్టుకున్నా. నేనైతే చూపిస్తా. మామిడికాయ వేస్తే కూడా బాగుంటుందండి టేస్టు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. జీలకర్ర కొంచెం వేసిన, ఆనియన్స్ అండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఎండాకాలం కాబట్టి చింత చిగురు ఒట్టి చేపలు, చింత చిగురు అదే మామిడికాయ ఒట్టి చేపలు బాగుంటాయండి టేస్టు. కొంచెం అన్నం తినబుద్ధి అవుద్ది. ఇప్పుడు ఎక్కువ నీళ్ళు నీళ్ళు తాగుతాం కదా, ఇలాంటి కూరలు ఉంటే ఒక ముద్ద తింటాం. కొంచెం ఫ్రెష్గా నూరుకున్న అల్లం పేస్ట్ అండి. ఇట్లాంటి వాటికి కొంచెం ఫ్రెష్గా నూరుకొని వేసుకుంటే టేస్ట్ అదిరిపోద్ది. కొంచెం పసుపు, ఇవి మగ్గాలండి. ఇవి మగ్గాక రొయ్యలు వేసుకుందాం. ఓకే అండి, ఇదంతా మగ్గింది ఆనియను. ఇందులో ఇప్పుడు వేడి వాటర్లో మనం గోరెచ్చని నీళ్ళల్లో వేసుకుంటే చూడండి ఎంత డస్ట్ వెళ్తుందో, ఫ్రెష్గా కూడా ఉంటుంది. కర్రీ మాత్రం సూపర్ ఉంటుంది. చూడండి నేను వేస్తాను ఇందులో వేసాక చూపిస్తా. చూడండి ఎంత వెళ్ళిందో, ఫ్రెష్గా ఉంటాయి, తేటగా ఉంటాయి రొయ్యలు. కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో ఉప్పు వేసి ఒక 5 నిమిషాలు అట్లా ఉంచాలి. కర్రీ కూడా బాగుంటుందండి. చూడండి ఎంత వాటర్ అంత మురికి మురికిగా కొంచెం డస్ట్ అంతా వెళ్ళింది. ఈ మగ్గినాక మామిడికాయ వేయాలండి, ఇప్పుడు వేయొద్దు. ఇది అనేది మగ్గితే మంచిగా.
ఓకే అండి, ఒకసారి అయితే చూద్దాము. కారం వేద్దాం. ఓకే అండి, ఉడికిపోయింది. మళ్ళీ కారంతో ఉడుకుతుంది. ఇది కొంచెం రొయ్యల కూర కదనండి, చిన్నది స్పూను 4 వేస్తున్నా. ఉప్పు 2 స్పూన్లు వేస్తున్నా. ఇందులోనే మామిడికాయ. నాకు టమాటాలు వేస్తే అంత ఇష్టం ఉండదండి. వండితే ఉత్తిగా ఉల్లిగడ్డ అన్నా వండుతా, లేకపోతే ఇట్లా మామిడికాయ ఉంటే కడ్డీ చేపలల్లో ఇలా వేసి వండుతానండి. బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా ఉందో. ఒక చెల్లి చికెన్ ఫ్రై ట్రై చేసిందంట, బాగా కుదిరింది అక్క అన్నది. Thank you రా. ఇది కూడా ట్రై చేయండి, చేసి నాకు చెప్పండి. ఓకే అండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం మసాలా వేసి బంద్ చేద్దాం. ఓకే అండి, మన యమ్మీ యమ్మీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. రొయ్యలు మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కారం ఎర్రగుంది, ఇదేం కారం ఉండదండి, మామూలుగానే ఉంటుంది. కారం ఎర్రగుంది, బాగా కారం ఎక్కువ వేసినావు అని అనుకునేరు. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు.